సిరికొండ మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బకారం రవి ఆధ్వర్యంలో బాల్క సుమన్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా సిరికొండ మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బకారం రవి తెలిపారు. ఇంకోసారి ముఖ్యమంత్రి కానీ మంత్రులు, ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కార్యకర్తలపై దురుసుగా మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలు చేసినా సహించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డీసీసీ కార్యదర్శి ఎర్రన్న, సిరికొండ గ్రామ శాఖ అధ్యక్షులు Digambar, B C C L general secretary Shobhan, Rajeshwara Goud, Degam Sayanna, Narsareddy, Mallesh Yadav, Jafar, Chander, Subhash, Kundali Srinivas, Degam Suresh, Congress party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ సంఘటనలో భాగంగా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఈ బాల్క సుమన్ గారు మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, మరి ఏం మాట్లాడాడో మనం మొత్తం తెలంగాణ వ్యాప్తంగా తెలుసు. ఒక ముఖ్యమంత్రిపై ఆ విధంగా చెప్పు చూపెట్టడం ఇది సిగ్గుచేటని చెప్తూ, మరి అందులో భాగంగానే ఆయనకు మా మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామంలో కార్యకర్తలు ఆయన దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి ఈరోజు చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా మరి ముఖ్యమంత్రి గారు తక్కువ టైంలోనే మనకు రెండు నాలుగు పద రెండు పథకాలు ఇచ్చి మళ్ళీ రెండు పథకాలు కూడా ప్రకటించారు. మరి వీళ్ళు నిజంగా జీర్ణించుకుంటలేరు. టీఆర్ఎస్ వాళ్లకు రెండు నెలలు అవుతుంది పదవి దూరమై, కానీ వాళ్ళు ఇంకా ఏమైందంటే మతి భ్రమించి మాట్లాడుతున్నారు. మరి చెన్నూరులో మొన్న బాల్క సుమన్ను చిత్తు చిత్తుగా మన వెంకటస్వామి మీద ఘోరంగా ఓడిపోయాడు. ఆ ఓటమి చెంది మరి జీర్ణించుకోలేకపోతుండో లేక మతి భ్రమించిందో కానీ మరి ఆ విధంగా మాట్లాడడం సిగ్గుచేటు. మేము ఒకటే చెప్తున్నాం బాల్క సుమన్కు, నువ్వు దళితుడు నాయకుడు అనుకుంటున్నావు కావచ్చు, కానీ మా పార్టీలో కూడా దళిత నాయకులు ఉన్నారు, మా పార్టీలో కూడా ఎస్టీ నాయకులు ఉన్నారు, మా పార్టీలో కూడా ఎన్ఐసి వాళ్ళు ఉన్నారు, మా పార్టీలో కూడా యువజన నాయకులు ఉన్నారు, మహిళా నాయకులు ఉన్నారు. బిడ్డ ఒకటే చెప్తున్నాం, బాల్క సుమన్ కాదు, నిన్ను బాల్క సుమన్ అనిపించుకోకు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ తెలంగాణ వ్యాప్తంగా నువ్వు ఎక్కడ కూడా తిరగలేవు ఇలా కాంగ్రెస్ పార్టీ అనుకుంటే. ముఖ్యమంత్రి గారు ఒక్క పిలిపిస్తే నువ్వు హైదరాబాద్ కాదు, నువ్వు ఆదిలాబాద్ కాదు, ఏ జిల్లాలో ఈ తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ అడుగుపెట్టావు. మేమంతా కార్యకర్తలు అడ్డుకొని నిన్ను రాళ్లతో కాదు చెప్పులతో చంపుతాం. కాబట్టి ఈ పనైనా మానుకోవాలి. నువ్వు దయచేసి ముఖ్యమంత్రి గారిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ ఎలాంటి వ్యాఖ్యలు చేయవద్దు. మరి నీకు మేము పరోక్షంగా చెప్తున్నాం, ఇలా హెచ్చరించి చెప్తున్నాం. మా కాంగ్రెస్ పార్టీ విధానం అది కాదు. కానీ నీ మా నీ వాడే భాష, నువ్వు మాట్లాడుతున్నటువంటి వర్గం ఇంకా మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఇలా మాట్లాడడం కూడా మాకు బాధ అయినప్పటికీ ఏమంటారు చూడు, చెడ్డమని ఇంకో రకంగా చేయాలి కాబట్టి ఆ విధంగా మాట్లాడాల్సి వస్తుంది. ఆ మాటలు మేము బాధ అనిపి బాధ అనిపించినప్పటికీ ముఖ్యమంత్రిని అనడం వల్లనే మేము మీ మీద ఒక మాట జరుగుతున్నాం. కాబట్టి ఇకనైనా నువ్వు కాంగ్రెస్ పార్టీపై, మంత్రులపై, ముఖ్యమంత్రిపై మాట్లాడితే సహించేది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు కేసీఆర్ చెంచవన్నది అందరికీ తెలుసు. కేసీఆర్ అవసరం అనుకుంటే కేసీఆర్ ఫామ్ హౌస్లో కావచ్చు, ఇంకోతడ కావచ్చు, నువ్వు గిన్నెలు గిన్నెలు కడుగు, ఆయన బాసన దోము, ఆయన కాలు పట్టుకో, మాకు అభ్యంతరం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే మాటలు మాట్లాడితే నువ్వు పెద్దోడిని అనుకుంటే నువ్వు పెద్దోడి కావు, నీ స్థాయి ఇంకా దిగజారిపోతుంది. బిడ్డ బాల్క సుమన్, ఇక నుంచైనా నువ్వు మానాలని మేము ఇతో పలుకుతూ మరి జ్ఞానోదయం రావాలని ఆ దేవుని కోరుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.